అంటే ప్రతి సినిమా థియేటర్లలో పార్కింగ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే స్నాక్స్ కూడా, స్నాక్స్ ఏ రీతిలో ఉందనంటే మేము ఐమాక్స్, ప్రసాద్ ఐమాక్స్ థియేటర్కి వెళితే ఎంక్వైరీ కోసం అని లోపలికి వెళ్ళాము. ఒక పాప్కార్న్ నూట డెబ్బై రూపాయలు చిన్నది, పెద్దది మూడు వందల పది రూపాయలు ఉంటుంది. అంత ఇంత లెవెల్లో పాప్కార్న్ అసలు ఏం కలుపుతున్నారు మేము అడిగినాం. నార్మల్గానే ఉంది. ఏంటంటే ఒక బకెట్ది మూడు వేల రూపాయలు కూడా ఉంది. అంటే ఒక పాప్కార్న్, ఒక స్వీట్ కార్న్ ఎనభై రూపాయలు చిన్న కప్పుది, బయట ఇరవై రూపాయలు కూడా దొరుకుతుంది. చిన్న లెమన్ జ్యూసు నూట ఇరవై రూపాయలు, అది బహుశా ఇరవై రూపాయలు పది రూపాయలకే దొరుకుతుంది. అంటే ఇంత లెవెల్లో వసూలు చేస్తూ ఉంటే ఈ సజ్జనార్ గారు కానీ, సినిమా మంత్రులు కానీ, ప్రభుత్వం కానీ ఏం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత వ్యతిరేకత అనేది ఎందుకు మీరు సొమ్ము చేసుకుంటున్నారు? అంటే ఎంతసేపు మీకు సినీ నిర్మాతలు, హీరోలు, వీళ్ళ వైపేనా? అంటే ప్రజల వైపు, పేదల వైపు, సామాన్య వైపు, మధ్యతరగతి ప్రజల వైపు ఉండరా? వాళ్ళని దోపిడీ చేస్తున్నా కానీ, వాళ్ళు ప్రశ్నిస్తున్నా కానీ నటిస్తున్నారా, చూడట్లేదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తాము. ఇకనైనా ప్రభుత్వం మేలుకోవాలని చెప్పేసి మొదటగా సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని చేపట్టాం.